హాయ్ ఫ్రెండ్స్, Kalki మూవీకి అయితే వచ్చాను. ఈరోజు ట్వంటీ సెవెన్ కృష్ణా థియేటర్లో మూవీ చూద్దామని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్గా వచ్చాను. సో ఇక్కడ చూస్తే వాతావరణం చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. సో ఇంకొక పదిహేను నిమిషాలు అయితే షో స్టార్ట్ చేయబోతున్నారు. రియల్ ఎగ్జైట్మెంట్, నేనైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంది నాకైతే చూద్దామని. ఎందుకంటే ఒక హాలీవుడ్ మూవీని మన తెలుగులో చూస్తున్న ఫీలింగ్ అయితే కలుగుతుందని అంటున్నారు చాలామంది. పొద్దునుంచి రివ్యూలు కూడా చూస్తున్నాను, రివ్యూలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు. సో లోపలికి వెళ్ళి కూర్చునే దాకైతే మీరు చిన్న వ్లాగ్ని అయితే మాత్రం చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి మన ఛానల్ని. సినిమా చూసి వచ్చిన తర్వాత నా ఎగ్జైట్మెంట్ అంటే సినిమా ఎలా ఉంది ఏంటని నా ఎగ్జైట్మెంట్ మొత్తాన్ని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ఇదే కృష్ణా థియేటర్, బాగానే ఉంటుంది, పర్వాలేదు. చూసారు ఎంతమంది జనం ఉన్నారో. ఈరోజు ఫస్ట్ డే. ఆబ్వియస్లీ నేను ఫస్ట్ డే మూవీకి రాను, ఇట్లా క్రౌడ్ ఉంటుందని ఫస్ట్ టైం అయితే వచ్చాను. చాలా బాగుంది అట్మాస్ఫియర్ అయితే మాత్రం ఇక్కడ. అండ్ టికెట్లు చాలా వరకు దొరకట్లేదని అంటున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర టికెట్స్ కాస్ట్ ఎంత పెట్టారో చూద్దాం ఒకసారి. టూ ట్వంటీ వన్ ఫిఫ్టీ అనుకుంటా మేబీ బాక్స్ ఆఫీస్. సో ఇది త్రీ డీ గ్లాసెస్ అనమాట. నేను త్రీ డీ మూవీకి వచ్చాను. సో మూవీ చూడాలంటే ఖచ్చితంగా ఈ గ్లాసెస్ ఉంటేనే ఎక్స్పీరియన్స్ మనం అయితే పొందొచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, ఈ త్రీ డీ గ్లాసెస్ ఫైనల్గా ఇవి ఉంటేనే మనం ఈ త్రీ డీ మూవీని అయితే చూడొచ్చు అనమాట. సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి సో లోపలికి వెళ్తున్నాను, చూద్దాం మూవీ మూవీ బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మూవీ ఇష్టపడి చూసే వాళ్ళకి నిజంగా చాలా అంటే చాలా పండగ వాతావరణం అన్నమాట ఇది. సో మన థియేటర్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మూవీ చూసిన తర్వాత నేను మాట్లాడతాను మూవీ గురించి, అంటే నా పర్సనల్ ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాను మూవీ ఎలా ఉంది ఏంటి అనేది. సో కృష్ణా థియేటర్లో ఇది వచ్చేసరికి ఇంటర్వెల్ స్నాక్స్. ఓ ఎక్కువ యూత్ ఎక్కువ వస్తారు ఇక్కడికి మూవీ చూడాలంటే. So really excite
అంతవరకు.
friends, disappointed disappointed friend. Actually లోపలికి వచ్చేసేసరికి సినిమా స్టార్ట్ అయిపోయింది. సో ఇదంతా ఆ థియేటర్ మేనేజ్మెంట్ ప్రాబ్లం అన్నమాట. ఒకటి పదిహేనుకి మూవీ అయితే నేను లోపలికి వచ్చేసరికి ఒకటి పంతొమ్మిది అయింది. సో డిసప్పాయింటెడ్. ఫైనల్లీ వచ్చాను, రిలాక్స్డ్గా కూర్చున్నాను. నాకైతే యూ హెచ్ సెవెంటీన్లో అయితే సీట్ దొరికింది అనమాట. సో మూవీ మొత్తం ఎక్స్పీరియన్స్ చేయాలి, చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను.
ఫ్రెండ్స్, ఫస్ట్ హాఫ్ అయిపోయింది. కొంచెం సేపు టైం తీసుకున్నాడు నాగశ్విన్ కథలోకి తీసుకెళ్ళడానికి, ఒక వన్ అవర్. ఈ టైంలో ప్రభాస్ కొంచెం బాగా ఎంటర్టైన్ చేశాడు. సో సెకండ్ హాఫ్ మీద మంచి హోప్స్ ఉన్నాయి. చూసిన తర్వాత మొత్తం మీకైతే రివ్యూ అయితే చెప్తాను. ఫ్రెండ్స్, మూవీ అయిపోయింది. మహా అద్భుతం అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడే మూవీ చూడటం జరిగింది. I never before this type of film in Tollywood industry I think. So చాలా అంటే చాలా బాగుంది, నేను మాటలో చెప్పలేను. మీరు సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చొని ఫస్ట్ ఫ్రేమ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి లాస్ట్ అయిపోయేంత వరకు మీరు ఎక్కడ కూడా కుదిరిగా కూర్చోలేరన్నమాట. ఆ విజువల్స్ అండ్ ఆ కొత్త ప్రపంచానికి మిమ్మల్ని నాగార్జున తీసుకెళ్ళిపోతాడు. నాకైతే త్రీ అవర్స్ ఎక్కడా కూడా నేను డిసప్పాయింట్ అయితే అవ్వలేదు. కాకపోతే అక్కడక్కడ ఒక ఆ సిట్ డౌన్ అయ్యేటువంటి కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి కానీ బట్ అది టోటల్గా సినిమా గ్రాఫ్ని అయితే ఏం తగ్గించలేదన్నమాట. ఫైనల్గా సినిమా అయితే మాత్రం ఒకసారి కాదు రెండు సార్లు అయితే చూడొచ్చు. హ్యాపీగా అయితే వెళ్ళి మూవీకి వెళ్ళేస్తే మూవీ ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ మూవీ ఖచ్చితంగా థియేటర్లోనే వాచ్ చేయాలన్నమాట. ఇలాంటి ఫిల్మ్ నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడల్లా రాదనుకుంటున్నాను, మళ్ళీ మిస్ అయితే మాత్రం. సో ఖచ్చితంగా హాలీవుడ్ లెవెల్కి ఏమాత్రం హాలీవుడ్ లెవెల్ హాలీవుడ్ లెవెల్ కంటే ఇంకా ఎక్కువే ఉందని చెప్పొచ్చు. మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి మూవీ రావడం అనేది నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా బాగుంది. నేనైతే తరువులు ఎంజాయ్ చేశాను. మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. త్వరగా టికెట్స్ బుక్ చేసుకుని హ్యాపీగా మూవీకి అయితే వెళ్ళండి.